నటరత్న ఎన్టీఆర్ ద్విపాత్రాభినయంతో ఆకట్టుకున్న చిత్రాలలో మంగమ్మ శపథం ఒకటి జానపద బ్రహ్మ బి విఠలాచార్య తెరకెక్కించిన ఈ సినిమాలో జమున ఎల్ విజయలక్ష్మి కథానాయకులుగా అలరించగా రాజశ్రీ వాణిశ్రీ రాజనాల రేలంగి గిరిజ ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు డివిఎస్ రాజు నిర్మించిన ఈ సినిమాకి టీవీ రాజు సంగీతం అందించారు పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఆరున విడుదలై ఘన విజయం సాధించిన మంగమ్మ శపథం చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే నెల్లూరు శ్రీనివాస మహల్ ఒంగోలు విజయలక్ష్మి టాకీస్ గుంటూరు హరిహర మహల్ తెనాలి గేటీ టాకీస్ చీరాల గోపాలకృష్ణ టాకీస్ విజయవాడ జైహింద్ టాకీస్ మచిలీపట్నం సరస్వతి టాకీస్ ఏలూరు పాండురంగా టాకీస్ భీమవరం మారుతి టాకీస్ రాజమండ్రి నాగదేవి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం సరస్వతి టాకీస్ విజయనగరం న్యూ పూర్ణ హైదరాబాద్ బసంత్ టాకీస్ సికింద్రాబాద్ నటరాజ్ వరంగల్ రాజరాజేశ్వరి ఖమ్మం మెట్టు వెంకటలక్ష్మి టాకీస్ కర్నూలు సాయిబాబా టాకీస్ కడప రహత్ పిక్చర్ ప్యాలెస్ బల్లారి ముబారక్ టాకీస్ నంద్యాల రాజ్ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ జైహింద్ టాకీస్ గుంటూరు హరిహర మహల్ రాజమండ్రి వెంకట నాగదేవి పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శ్రీనివాస మహల్